అన్న, కొద్దిగా మైక్లో మాట్లాడే, మేము వెనక ఉంటాం.
నా పేరు నీరెడ్డి సాయన్న, ఇసపల్లి గ్రామము. మా తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి భూమిని మరి చేయకుండా అడ్డుపడుతున్నటువంటి ఉమ్మెడ మహేష్ మరి గత 12 సంవత్సరాలుగా మాకు అడ్డుపడుతూనే ఉంటూ మా ఎకరం భూమిని కూడా దున్నుకుంటున్నాడు, కబ్జా చేయడం జరిగింది. మరి దానిలోనికి వెళ్లకుండా, రోడ్డు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తుంటున్నాడు. మేము ఆర్థికంగా నలిగిపోతుంటున్నాము. మా సమస్య ఎక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగినా, ఏడీ చుట్టూ తిరిగినా కానీ మా సమస్య తీరడం లేదు. కోర్టు నుంచి ఆర్డర్ కాపీ తీసుకొచ్చినా కానీ ఆ కోర్టులో మరి కోర్టు ఆర్డర్ ఉన్నా కానీ అధికారులు, సర్వేయర్లు, డిస్టిక్ సర్వేయర్లు కొలవడం లేదు. మరి దయచేసి మా డిస్టిక్ సర్వేయర్లు కానీ, డిఐ గారు కానీ, మరి అందరూ కూడా మాకు డేట్ ఇచ్చారు రేపు. మరి దయచేసి మాకు కొలవాలని మనవి చేస్తుంటున్నాము. అదే మాదిరిగా మరి ఉమ్మెడ మహేష్ అనే ఆ కుటుంబము మా పైన, నా కొడుకు పైన కూడా కేసు పెట్టి మమ్మల్ని అనేక ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. కోర్టుకు అటెండ్ చేయడం కూడా జరుగుతుందని మనవి చేస్తున్నాము.
కూడా అధికారుల నిర్లక్ష్యానికి, అధికారుల ఆశ్రిత పక్షపాతానికి, అధికారుల అవినీతికి ఎగ్జాంపుల్గా చెప్పుకునే ఒక మూడు అంశాలు నేను మీ ముందు పెడుతున్నా. పాతేటైన అంశం ఏంటంటే, గత 12 సంవత్సరాల నుండి తనకు వారసత్వంగా కుటుంబం ద్వారా సంక్రమించిన 2 ఎకరాల భూమి, తనకున్నదే 2 ఎకరాల భూమి. 2 ఎకరాల భూమిని అక్కడున్న ఒక బీఆర్ఎస్ నాయకుడు ఆ భూమిలోకి దళితునికి తోవ ఇవ్వకపోవడం వల్ల గత 12 సంవత్సరాలు ఆయన భూమిని దున్నుకోకుండా పడావుగా పడి ఉన్నది. నిజానికి ఎవరైనా ఒక రైతు అనేవాడు నిజాయితీ ఉన్న రైతు అయితే పక్కన పడావు భూమి కనబడితే పిలిచి తిడతారు, అరే అది ఎందుకు పడవ పట్టుకుంటున్నావు భయ్, నీళ్ళు లేకపోతే అవసరమైతే నేను ఇస్తా అనేటిది రైతులలో కనపడే సామాన్యమైన దృక్పథం అది. కానీ ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి ఇంటి నుండి వచ్చిన ఉమ్మెడ మహేష్ అనబడే ఒక వ్యక్తి 12 సంవత్సరాలుగా ఒక దళితుని భూమిని పడావు ఉండేటట్టుగా ఆయన నడవడిక ఉంది. ఈ విషయంలో బాధితుడైన నీరడి సాయన్న మా పక్కనే ఉన్నాడు. ఆ కుటుంబం సర్వే అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
మండల సర్వేయర్ నుండి మొదలుకొని జిల్లా వరకు సర్వే డిపార్ట్మెంట్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈ 12 సంవత్సరాల్లో 6 సార్లు సర్వే అధికారులు నోటీస్ ఇచ్చారు. వాళ్ళు నోటీస్ మాత్రమే ఇస్తారు, ఇప్పటి వరకు సర్వే చేయలేదు. దానికి సంబంధించిన భూమి ఎక్కడ ఉంటుంది, ఎట్లా ఉంటుంది చూపిస్తలేదు. అట్లాగే తోవ ఎత్తుకోవడం వల్ల నేను అష్టదరిద్రాన్ని అనుభవిస్తున్నానని చెప్పి ఆయన పోలీస్ అధికారులను స్పందిస్తా అధికారులను కాంటాక్ట్ చేస్తూ ఉన్నారు. ఈరడి సాయన్న, ఉమ్మడి మహేష్ ఇద్దరి మధ్య ఒక పంచాయతీగా పోలీసులు చూపిస్తున్నారే తప్ప రాజ్యాంగపరంగా, చట్టపరంగా భూమిని సాగు చేసుకొని జీవించే హక్కు ఒక దళితునికి ఉంటుంది, దాన్ని కల్పించాల్సిన అవసరం పోలీసు పై ఉంటుంది అనే ఉద్దేశాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. ఇది సిగ్గుచేటనే అంశంగా మేము భావిస్తూ ఉన్నాం. దీని రెవెన్యూ అధికారుల దగ్గరికి పోతే రెవెన్యూ అధికారులు మేము ఏం చేస్తాం భయ్, అది శాంతి భద్రతల సమస్య అవుతుంది కదా, పోలీసులు స్పందిస్తలేరు, మాకు కోఆపరేట్ చేస్తలేరు అని రెవెన్యూ వాళ్ళు చెప్తారు. ఇక పోలీసు వాళ్ళ దగ్గరికి పోతే అది రెవెన్యూ అంశం కదా భయ్, ఆ రెవెన్యూ అంశం అయితే వాళ్ళు గంత నిర్లిప్తంగా ఉంటే ఎట్లా, పనిచేయాల్సింది వాళ్ళు కదా అని అంటే ఇటు చేసి అటు చేసి సమస్యను మాత్రం అట్లనే ఉంచుతున్నారు. ఇది మొత్తము మానవిక కోణంలో చూసినా, చట్టపరంగా చూసినా సమాజం సిగ్గుపడాల్సిన స్పందన ప్రభుత్వ యంత్రాంగం నుండి ఉంది అనేది వాస్తవం. ఇకనైనా రెవెన్యూ అధికారులు, ఉన్నతాధికారులు, ఇటు పోలీసు ఉన్నతాధికారులు స్పందించాలి. ఒక దళితునికి రాష్ట్ర హైకోర్టు వాళ్ళు ఒక ఆర్డర్ వేసారు. హైకోర్టు ఆర్డర్ అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు సర్వే డిపార్ట్మెంట్ పోతలేదు. పైగా అత్యంత దారుణం ఏంటంటే వీళ్ళు పోతారు, ఆడ చిన్న గొడవ ఏదో రాగానే గొడవ అవుతుంది పై మేము కలవడం మాకు వీలు కాదని చెప్పి వెళ్ళేస్తూ ఉన్నారు. ఎవరికి ఆక్రమణదారుడికి సర్వే డిపార్ట్మెంట్ వత్తాసు పలుకుతుంది అని చెప్పి ప్రజా సంఘాలు చేసి ఒక 10 సంవత్సరాల, సరిగ్గా 10 సంవత్సరాల క్రితం 2015లో ప్రస్తుతం వేల్పూర్ మండలంలో ఉన్న రామన్నపేట గ్రామంలో ఒక దళితుని ఇల్లుని ఒక బీఆర్ఎస్ నాయకుడు, అప్పుడు టీఆర్ఎస్ నాయకుడు ఇల్లు కూల్చేసాడు. పంచాయతీకి వచ్చి పంచాయతీలో ఇంటలేడని చెప్పి ఇల్లు కూల్చేసాడు. ఆయన ఇల్లు కూల్చేస్తే అప్పుడు స్పందించలే పోలీసులు.